ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత శాసనసభ్యులు అంత ఈజీగా తీసుకోవద్దని వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు జరిగిన శాసనమండలి ఎన్నికల్లో ఆయన చాలా ప్రతిష్టగా తీసుకొని కొంతమంది నాయకులు.
మెజారిటీ తీసుకొస్తానికి టీచర్స్ కూడా కలిసినప్పుడు కూడా వాళ్ళలో అసంతృప్తి స్థాయిలో ఇబ్బందిగా కొంతమంది ప్రొజెక్ట్ చేయడానికి ట్రై చేసినా కానీ దానికి కూడా కౌంటర్ అవ్వడం జరిగింది. అత్యధికంగా ఓటు ఓటింగ్ మనకే.
జనసేన పార్టీ నాయకులు బండి రామకృష్ణ గారు మాట్లాడుతున్నారు.
మర్యాద పరంగా కలవడం జరిగింది. అక్కడ మా కార్యకర్త మమ్మల్ని అక్కడితే బాగుంటుంది ఉంటారు. ఎవరినైనా కలుపుకోవాలంటే కొంచెం కుర్రోళ్ళు కదా, అనుభవం లేకుండా.
అవన్నీ కూడా చేయాలనే ఉద్దేశంతో మన జిల్లా నాయకత్వం మొత్తం కూడా ఇక్కడ శాసనసభ్యులు, అలాగే సీనియర్ నాయకులు, అదేవిధంగా జనసేన బీజేపీ నాయకులు అందరూ కూడా ఇక్కడ రావడం, జిల్లా సీనియర్ నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. మరి మనందరికీ ఇది చాలా ప్రెస్టీజియస్ విషయం. ఎందుకంటే ఈ రాష్ట్రం ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎంత అణిచివేత కొనబడింది, అన్ని రకాలు కూడా నష్టపోయినాయి. ఇవాళ మళ్ళీ ఊపిరి పోసుకున్నటువంటి ఈ రాష్ట్రానికి కేంద్రం సపోర్ట్ కూడా ఉంది. ఇవాళ పోలవరం పనులు ఐదు సంవత్సరాలు కేవలం ఎత్తిపోతల పథకం కింద మారిస్తే తిరిగి మళ్ళీ ఈరోజు బడ్జెట్లో కూడా డబ్బులు కేటాయించినటువంటి ఘనత ఇవాళ మన ఈ కూటమి ప్రభుత్వానికి దక్కుతుందనే విషయాన్ని ఒకసారి మీకు అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నా. మీ అందరికీ ఆ రోజు గుర్తుండదు, పట్టిసీమ నిర్మాణం చేస్తామంటే అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన వెంటనే వాళ్ళు ఏం చెప్పారు? ఉల్లిపాయలు కాటా వేసుకోవాలన్నారు. ఇవాళ అదే పట్టిసీమ లేకపోతే మన జిల్లా పరిస్థితి ఏమయ్యేదో ఒకసారి ఆలోచించాలి మనం అందరూ కూడా. ఒక విజన్ ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా చంద్రబాబు నాయుడు గారికి తోడుగా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు రావడం, బీజేపీ సపోర్ట్ కూడా రావడం అనేది ఎంత శుభప్రదం అనేది ఒకసారి మనందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం. ఇవాళ రాష్ట్రానికి పెట్టుబడులు పెద్ద ఎత్తున మన రాష్ట్రానికి వస్తా ఉన్నాయి. మొన్న మోడీ గారు వచ్చి కూడా విశాఖపట్నంలో దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయలతో మరి శంకుస్థాపన చేశారు. ఈ రోజు మళ్ళీ బడ్జెట్ లో కూడా మనకి పోలవరానికి, రాజధానికి, మిగతా అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనకి ఇవాళ నిధులు కేటాయింపు జరిగింది. ఇవాళ ఇది కొనసాగాలంటే ఈ శాసన మండలి గెలుపు చాలా ఆవశ్యకత. ఈ ఎన్నికల్లో గెలిపించుకోగలిగితే గెలుపు ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది. ఆ గెలుపు వైయస్ఆర్ పార్టీ మళ్ళీ వచ్చి ప్రజల దగ్గర నిలబడాలంటే భయపడే ఉండే విధంగా ఈ గెలుపు ఉండడానికి మనందరూ కూడా సహకరించాలని ఈ సందర్భంగా కోరుతాను. ప్రతి ఒక్కరు కూడా మన మన నియోజకవర్గాల్లో, నేను కూడా మరి దేవదత్ గారు వస్తా ఉన్నారు, మాకు మా వాళ్ళందరూ కూడా చాలా యాక్టివ్గా ఉంటున్నారు. నేను ఒకవేళ అటు ఇటు వెళ్ళినా కూడా వాళ్ళు చాలా జాగ్రత్తగా చేస్తారు. అలాగే బండి రామకృష్ణ గారు కూడా మరి పరిశీలకులుగా వారు కూడా వేయడం జరిగింది జనసేన తరఫున. వారు కూడా బయటికి వెళ్ళినా అందరూ కూడా ఒక టీం వర్క్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఇక్కడ మంచి మెజార్టీ మచిలీపట్నం నుంచి ఇప్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే ఏడు నియోజకవర్గాలు కూడా ఇవాళ ఆ మెజార్టీలు ఇప్పించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఇవాళ చూసాం కదా, తప్పు చేసిన వాడు ఎవరూ తప్పించుకోలేడు. కర్మఫలం ఉందా? కర్మఫలం దేవుడైనా క్షమిస్తాడు కానీ కర్మఫలం క్షమించదు. కొద్దిగా లేట్ అవుతుందంటే మరి కొన్ని జరుగుతుంది కదా, మరి ప్రాసెస్లో భాగమే, కొద్దిగా అటు ఇటు అవుతుంది. ఆ ఇప్పుడే పండగ, ఇప్పుడు ఏదో తప్పించుకోవాలని ఇప్పుడు దొంగ ఏం చేస్తాడంటే తప్పించుకోవడానికి తప్పు చేస్తాడు. ఆ తప్పే మళ్ళీ పట్టించింది అతను. ఎవరైతే అక్కడ కేసు పెట్టాడో అతను తీసుకెళ్లి బ్లాక్మెయిల్ చేసి భయపెట్టి అతని కిడ్నాప్ చేసి కేసు పెట్టించాడు. ఇవాళ వెళ్ళి బూతులు తిడుతున్నాడంట. వెళ్ళి జగన్ తిట్టుకోరా బాబు, నువ్వు నువ్వు జగన్ తిట్టు, నేను చేసి నిన్ను ఆ పరిస్థితి తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రంలో నీకు పదవికి ఎమ్మెల్యేగా చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది, నారా చంద్రబాబు నాయుడు గారిది. అటువంటి వ్యక్తులు నేను తోలనాడావు. తప్పకుండా ఎలాంటి వ్యక్తులు ఎవరు కూడా, మా బంధంలో కూడా ఉన్నాడు బియ్యం దొంగ, రైస్ కింగ్, రైస్ రైస్ పుల్లరా ఏమంటారు అది ఉంది కదా, ఆ రైస్ పుల్లర్ బియ్యం పెట్టేసి అది అన్నాను లేదు నేను.